రుద్రాయ నమః ఉగ్రాయ నమః మహతే
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్లో ఈ నెల 13న ప్రారంభం కానున్న మహా కుంభమేళాపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. 12 ఏళ్లకొకసారి జరిగే ఈ కుంభమేళాలో పుణ్యస్థానాలు ఆచరించాలని కోట్లాది మంది భక్తులు ఎదురుచూస్తున్నారు. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు మహాకుంభమేళా జరగనుంది. అందులో 6 రోజులను ముఖ్యమైనవిగా భావిస్తారు. ఆ పవిత్ర తిథులు ఏంటో ఈ కథనంలో చూద్దాం. కుంభమేళా అనేది 12 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. చివరిసారిగా 2013లో జరిగిన కుంభమేళా తర్వాత 2019లో అర్ధ కుంభమేళా జరిగింది. ఇది 6 ఏళ్లకొకసారి జరిగే మేళా. ఈసారి జనవరి 13న పుష్యమాస పౌర్ణమి రోజు నుంచి కుంభమేళా ప్రారంభమై 45 రోజుల పాటు జరుగుతుంది. ఫిబ్రవరి 26న మహాశివరాత్రితో ముగుస్తుంది.
రుద్రాయ నమః ఉగ్రాయ నమః మహతే
ఈ 45 రోజుల్లో 6 రోజులు ఎంతో విశిష్టమైనవిగా భక్తులు భావిస్తుంటారు. ఈ రోజుల్లో త్రివేణి సంగమంలో పవిత్ర షాహీ స్నానాలు చేసేందుకు లక్షలాది మంది భక్తులు వస్తారని అంచనా. సాధారణ భక్తులతో పాటు విఐపీలు, నాగ సాధువులు, ఇతర సాధువులు, కల్పవాసీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు దీనికి హాజరవుతారు.
స్మరంబులోన విశ్వం పూసుకుంటూ భస్మం శివోహం.
కుంభమేళా ఈ 4 ప్రదేశాల్లోనే ఎందుకు జరుగుతుందో తెలుగు పురోహితుడు ఎడవల్లి చంద్రశేఖర ప్రవీణ్ శర్మ బీబీసీకి వివరించారు. ఆయన గత 12 ఏళ్లుగా ప్రయాగ్రాజ్లో పౌరోహిత్యం చేస్తున్నారు. 4 ప్రదేశాల్లోనే కుంభమేళా నిర్వహించడంపై పురాణాల్లో భిన్న కథనాలు ప్రచారంలో ఉన్నాయని ఆయన సామ, అథర్వణ వేదాలలో చెప్పిన ప్రకారం దేవతలు, రాక్షసులు సముద్ర మథనం చేస్తే అమృత కలశం బయటకు వస్తుంది. దాన్ని మొదట జయంతుడు అనే కాకి తన నోట కరచుకొని భూమి చుట్టూ తిరుగుతుంది. అప్పుడు అమృత కలశంలోని 4 చుక్కలు ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో పడ్డాయని, అందుకే ఈ ప్రదేశాలకు అంత విశిష్టత ఉందని చెబుతుంటారు అని ప్రవీణ్ శర్మ వివరించారు. దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంలో అమృత కలశం నుంచి 4 చుక్కలు రాలి 4 ప్రదేశాల్లో పడ్డాయని మరో కథనం కూడా ప్రచారంలో ఉందని ఆయన చెప్పారు.
మధుర నుంచి వచ్చిన పురోహితుడు ధనుంజయ్ దాస్ కూడా ఇలాంటి కథనమే వ్యవహారంలో ఉన్నట్లు కూడా చెప్పారు. అయితే ఆయన అమృత కలశాన్ని నోట కరచుకుని వెళ్ళింది కాకి కాదు, అది గరుడ పక్షి అని తెలిపారు. మనకు రోజు అంటే 24 గంటలు, అదే దేవతలకు రోజు అంటే సంవత్సర కాలానికి సమానం. ఆ పక్షి భూమి చుట్టూ 12 రోజుల పాటు తిరిగిందని పురాణాల్లో ఉంది. అందుకే 12 సంవత్సరాలకు ఒకసారి జరుపుకోవాలనేది ఆచారంగా వస్తుంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశంలోనే కుంభమేళా జరుగుతుంది. సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుందని పండితులు చెబుతున్నారు. కుంభమేళాలో ప్రత్యేకమైన రోజులుంటాయి. అవి మొదటి రోజు స్నానం 13 జనవరి 2025న పుష్య పౌర్ణమి రోజున నిర్వహించనున్నారు. రెండవ రోజు స్నానం మకర సంక్రాంతి 14 జనవరి 2025న చేస్తారు. మూడవ రోజు స్నానం 2025 జనవరి 29న మౌని అమావాస్య రోజున చేయాలి. నాలుగవ రోజు స్నానం బసంత్ పంచమి 3 ఫిబ్రవరి 2025న చేస్తారు. ఇక ఐదవ రోజు స్నానం మాఘ పూర్ణిమ 12 ఫిబ్రవరి 2025 రోజున చేయాలి. ఇక 2025 ఫిబ్రవరి 26న మహాశివరాత్రి నాటి చివరి రోజు స్నానం చేస్తారు.
రాగి బంభోళ అఘోర నంద హేళ ఆవెండి కొండల.
సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభమేళా ప్రారంభమవుతుంది. హిందూ గ్రంథాల ప్రకారం భూమిపైన ఒక ఏడాది అయితే దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే 12 ఏళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. దేవతలకు 12 సంవత్సరాలైతే భూమిపైన 144 సంవత్సరాలకు సమానం. అందుకే ఈ 144 ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఇప్పుడు నిర్వహించేది ఈ మహాకుంభమేళానే. ఇక ఈ మహాకుంభమేళాను కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. ఎందుకంటే ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడంతో ఈ మహాకుంభమేళాను అక్కడే నిర్వహిస్తారు. హరిద్వార్లోని గంగా నది, నాసిక్లోని గోదావరి నది, ఉజ్జయినిలోని సిప్రా నదిలో కుంభమేళా నిర్వహిస్తారు. కుంభమేళా సమయంలో ఈ నదుల్లో పుణ్యస్నానం ఆచరిస్తే మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు, రాక్షసులు కలిసి క్షీరసాగర మదనం చేశారు. ఆ సమయంలో బయటకి వచ్చిన అమృతం కోసం దేవతలు, రాక్షసుల మధ్య 12 రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. అప్పుడు ఆ అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని నమ్ముతారు. ఆ పడిన ప్రాంతాల్లో ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్ అని విశ్వసించి ఆ ప్రాంతాల్లోనే కుంభమేళా నిర్వహిస్తారు.
త్రికాల నేత్ర త్రినేత్ర శూల త్రిశూలగాత్రం.
కుంభమేళాలు మొత్తం 3 రకాలుంటాయి. అర్ధ కుంభమేళా, పూర్ణ కుంభమేళా, మహాకుంభమేళా. ప్రతి 6 ఏళ్లకొకసారి నిర్వహించేది అర్ధ కుంభమేళా. చివరిసారిగా అర్ధ కుంభమేళాను 2019లో నిర్వహించారు. ఇక ప్రతి 12 ఏళ్లకొకసారి నిర్వహించేదాన్ని పూర్ణ కుంభమేళాగా పిలుస్తారు. చివరిసారిగా పూర్ణ కుంభమేళాను 2013లో ఏర్పాటు చేశారు. ఇక 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత 144 ఏళ్లకొకసారి వచ్చేదే మహాకుంభమేళా. ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో జరిగేది ఈ 144 ఏళ్లకొకసారి వచ్చే మహాకుంభమేళా కావడం గమనార్హం.
రుద్రాయ నమః ఉగ్రాయ నమః మహతే.